Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు నలభయో భాగాన్ని వినేద్దాం. శ్రావణి నిద్రపోతుంటే తనని చూస్తూ కూర్చున్న చంటి భుజంపై చెయ్యి వేశాడు విహారీ. తనకి ఇప్పుడు ఒకే ఓకే కదరా అన్నాడు చంటితో. కాస్త పెయిన్ ఉందంట్రా, రేపు తీసుకెళ్ళిపోవచ్చు ఇంటికి అన్నాడు శ్రావణిని చూస్తూ. చంటిలో మార్పును గమనించిన విహారీ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశావా అడిగాడు విహారీ. చెప్పాన్రా, ఈరోజు రావచ్చు ఇక్కడికి అంటుండగా బావా అంటూ లోపలికి వచ్చింది బుజ్జి. ఏయ్ నువ్వేంటే ఇక్కడ అంటూ కృష్ణ రాలేదా, నిన్న చెప్పలేదే వస్తున్నట్టు అన్నాడు చంటి బుజ్జిని చూసిన ఆనందంలో. అబ్బా ఇన్ని క్వశ్చన్సా అంటూ నవ్వి వెనక్కి తిరిగింది కృష్ణ కోసం. అప్పుడే పాపని ఎత్తుకుని వచ్చాడు లోపల లోపలికి కృష్ణ. బుజ్జి కృష్ణ లోపల రావడంతో తను శ్రావణి దగ్గరికి వెళ్ళింది. అప్పటికే బుజ్జి మాటలు విని మేలుకున్న శ్రావణి నవ్వుతూ చందు ఎలా ఉన్నావే అంది పైకి లేవడానికి చూస్తూ. బుజ్జి బాధగా నేను అడగాలే నేను అడగాలే ఎలా ఉన్నావని అంటూ శ్రావణికి సపోర్ట్ ఇచ్చి కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని శ్రావణి చేతిని పట్టుకుని I am sorry శ్రావ్స్, నా మూలంగా ఇంత జరుగుతుందని కలలో కూడా ఊహించలేకపోయానే. మీరంతా ఇంతలా బాధపడుతుంటే అక్కడ నేను హాయిగా ఉన్నాను, అది తలుచుకుంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది, నన్ను క్షమించవే అంటూ హగ్ చేసుకుని ఏడ్చేసింది బుజ్జి. అప్పటి వరకు వాళ్ళని చూస్తున్న చంటి కృష్ణ బుజ్జి తలపై ఒక్కటి మొట్టి ఎన్నిసార్లు చెప్పాలే నీకు అని చంటి ఇలా ఏడవకూడదని చెప్పా చెప్పానా అని కృష్ణ అనడంతో కళ్ళు తుడుచుకుని శ్రావణిని ఇలా చూడగానే ఆపులేక ఆపుకోలేకపోయాను అంది బాధగా. బుజ్జి భుజంపై చేయి వేసి చందు నువ్వు ఏడవకు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, రేపే డిశ్చార్జ్ కూడా చేస్తారంట అంటూ నవ్వుతున్న తనని అలాగే చూస్తూ ఉన్నాడు చంటి. విహారి చంటిని గమనించి రేయ్ తనకి సైట్ కొట్టడం ఆపరా, ఇది హాస్పిటల్, ఎవరైనా చూస్తే బాగోదు అన్నాడు నవ్వుతూ చిన్నగా. చంటి విహారికి ఒక లుక్ ఇచ్చి కృష్ణ చేతిలోని పాపం తీసుకుని ఆడిస్తూ బయటకెళ్ళాడు. కాసేపు కబుర్లు చెప్పి పిల్లల దగ్గరికి వెళ్ళిన లక్ష్మి రావడంతో తను కూడా శ్రావణిని పలకరించింది. ఇలా అయినందుకు బాధపడింది. బుజ్జి నీరసంగా ఉన్న కారణంగా పిల్లలు కూడా బాగానే ఉన్నారని ఇక ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చని డాక్టర్లు చెప్పడంతో చంటి బలవంతం మీద కృష్ణ అందరినీ తీసుకుని బెంగళూరులోని తన ఇంటికి తీసుకెళ్లాడు. వారు అటు వెళ్ళగానే అప్పుడే ఇటు శ్రావణి పేరెంట్స్ వచ్చారు లోపలికి. వారితో పాటు తన బావ కూడా దిగబడ్డాడు. శ్రావణి తల్లి ఏడుస్తూ ఇలా జరిగిందే ఇంత ఘోరం, మా మాట వినకుండా వచ్చి ఇలా బాధలు పడతావని ఇక్కడికి వద్దు అన్నది. చక్కగా మీ బావని పెళ్లి చేసుకుని హాయిగా ఉండేదానివి కదా అంది కన్నీళ్లు ఒత్తుకుంటూ. ఇన్నేళ్ళైనా మారని తల్లి మూర్ఖత్వానికి అసహనంగా చూసింది శ్రావణి. ఇక చేసింది చాలు, ఇకనై ఇకపై నిన్ను ఇక్కడ ఒకరోజు కూడా ఉంచడం కుదరదు, మాతో పాటు నిన్ను తీసుకెళ్ళి నీకు బావ నీకు బావ బాగవగానే నీకు మీ బావకి పెళ్లి చేసేస్తాం, నోరు మూసుకుని మాతో వచ్చేయ్ అంటూ కటువుగా అన్నాడు శ్రావణి తండ్రి. ఇదంతా వింటూ తనకు కావాల్సింది దక్కబోతుందని లోలోపలి సంబరపడుతూ పడిపోతూ శ్రావణి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానురా, నువ్వు జాబ్ చేయాల్సిన పని కూడా లేదు, చక్కగా అత్త మావయ్యతో బాబుతో అందరం కలిసి ఒకే చోట ఉందాం, ఇప్పటికైనా మా మాట విను శ్రావణి అంటూ తెగ ప్రేమ వలకబోశాడు సదరు బావగాడు. శ్రావణి చిరాగ్గా చూసి మొహం తిప్పేసుకుంది. ఆ మాటలు చాలా కంపరంగా అనిపిస్తుంటే.
శ్రావణి, ఎందుకు మీ బావ ప్రేమ కనపడడం లేదు నీకు? ఇకపై నీకు పిల్లలు పుట్టరని తెలిసినా నిన్ను చేసుకోవడానికి అంతలా తాపత్రయపడుతుంటే అర్థం కావడం లేదా నీకు అంటూ గయ్యమంది శ్రావణి తల్లి. తనకు పిల్లలు పుట్టరు అనే మాటతో శ్రావణి మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయి అలాగే ఉండిపోయింది. మాకు బాబు ఉన్నాడు కదా అత్తమ్మ, ఇక పిల్లలతో పనేంటి, వాడే మా బిడ్డ అంతే అంటూ ఇంకో పుల్ల వేశాడు. చూసావటే అల్లుడు గారి మంచితనం అంటూ మురిసిపోయింది ఆవిడ. అదంతా చూస్తున్న చంటికి అసహనంగా టెన్షన్గా కూడా ఉంది, తన ప్రేమ రెండోసారి కూడా చేజారిపోతుందేమోనని. అలాగే నిలబడి శ్రావణి ఫీలింగ్స్ గమనిస్తూ ఉన్నాడు. తనకు పిల్లలు పుట్టరనే విషయం వీరికెలా తెలిసిందని ఆలోచిస్తూ సదరు బావగారిని అనుమానంగా చూశాడు. వాడి కన్నింగా నవ్వుకోవడం గమనించాడు. అంటే వీడే ఇదంతా తనకు అను అనుకూలంగా మార్చుకోవడానికి బాగా ప్రిపేర్ వచ్చాడనమాట అనుకొని, కానీ శ్రావణి ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోమనున్నది? ఈ లోపం కా ఈ లోపం కారణంగా నాకు దూరంగా ఉండాలని ఈ ఈ పెళ్లికి ఒప్పుకుంటే నో, నేను అలా ఎప్పటికీ జరగనీయను. తన మనసేంటో నాకు తెలుసు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. అలాంటి అమ్మాయిని ప్రాణం పోయినా చేయి విడవను అని స్థిరంగా అనుకుని శ్రావణి ఏం చెప్పుదామని ఏం చెప్పనుందా అని చూశాడు చంటి. శ్రావణి కాసేపటికి తేరుకొని తన తల్లిదండ్రులకు రెండు చేతులతో ఒక నమస్కారం పెడుతూ, అమ్మా, మీ దయా హృదయానికి నా నమస్కారాలు, మీ దయా దాక్షిణ్యాలు నాకు వద్దు, అతని ఉదారత్వం అంతకన్నా అవసరం లేదు, దయచేసి నన్ను నా మాన వదిలేయండి అంది చేతులు జోడించి. అది కాదమ్మా అంటూ సర్ది చెప్పబోయిన భార్యను నువ్వాగు అంటూ గదిమి, చూడమ్మా, ఇప్పటి వరకు మా పరువును తీసించాలు, ఇకపై నీకు మేము కావాలనుకుంటే మాతో వచ్చి మేము చెప్పినట్టు పెళ్లి చేసుకో, లేదంటే ఈరోజే ఇక్కడే నువ్వు లేవని మా నా పెద్ద కూతురుతో పాటు నా చిన్న కూతురు కూడా లేదనుకుని నీళ్ళు వదిలేసుకుంటావు అన్నాడు కోపంగా. శ్రావణికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాళ్ళ మాటలు విని ఆ పెళ్లి చేసుకున్న అది చావుతో సమానం, అంతకంటే ఇలాగే దూరంగా ఉండడం నయమని ఓ స్థిర నిర్ణయానికి వచ్చి వస్తున్న కన్నీళ్లను దిగమింగుతూ కష్టంగా కష్టంగా ఉన్నా అలాగే నాకు కూడా అక్కర్లేదు, మీరు మీ మూర్ఖత్వాన్ని ఏ రోజు వదిలేసి నిజాలను చూస్తారో ఆ రోజు మీ దగ్గరకు వస్తాను, అప్పటి వరకు నేను అనాథగానే ఉంటాను అంటూ మొహాన్ని చేతుల్లో దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనను అలా చూస్తుంటే ఎంత కఠినాత్ములకైనా పాపమని మనసు కరుగుతుంది. కానీ ఆ తండ్రి మూర్ఖత్వానికి అది కనపడలేదు. భర్త మాటే శాసనం అనుకుని ఆ ఇల్లాలు మనసుకి ముసుగు వేసుకుని ఆయన మాటే తన మాటగా అనుకుని లేచి వెళ్ళిపోయింది భర్త వెంట. తన ఆశ నెరవేరనందుకు, తన ప్లాన్ ఇలా బెడిసికొట్టినందుకు శ్రావణిని కోపంగా చూస్తూ అత్తామామల వెంట వెళ్ళిపోయాడు. శ్రావణి ఏడవడం సహించలేక తనని చేరి, శ్రావణి ఇలా ఏడవకుమా, స్టిచ్చెస్ ఊడిపోగలవు అంటూ గుండెలకి హత్తుకుని ఓదార్పుగా వెన్ను నిమురుతూ, నువ్వు ఇలా ఉంటే నేను తట్టుకోగలనారా? కావాలంటే మీ వాళ్ళతో నేను మాట్లాడతా, నిన్ను ఆ పెళ్లికి దూరంగా మీ అమ్మా నాన్నతో కలిసి ఉండేలా నేను చూస్తా, బాధపడకు మా అంటూ తన కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లను తుడుచుకున్నాడు. చంటి చెప్పిన మాటలో తనకు పిల్లలు పుట్టరు అని కారణంగా దూరం పెడుతున్నాడనుకుని చంటికి దూరం జరిగి, నాకు ఎవరూ వద్దు, నేను ఒంటరిగా ఉండగలను, చంటి గారు దయచేసి అటువంటి ప్రయత్నాలు చేయకండి, రేపు డిశ్చార్జ్ చేశాక నేను ఉంటున్న హాస్టల్లోనే ఉంటాను, అక్కడే వదిలేయండి నన్ను అంది మొహం పక్కకు తిప్పుకొని.
ఏమైంది మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? వారి కోసం బాధపడుతుంటే చూడలేక అడిగాను, అంతేకాని నిన్ను ఎవరూ లేనట్టు ఒంటరిగా ఎలా వదిలేసుకుంటున్నాను అనుకున్నావు? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను అలా వదిలేను అంటూ శ్రావణి గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకొని తన కన్నీళ్లు తుడిచి ఏం ఆలోచించకుండా పడుకో అంటూ తనని బెడ్పై పడుకోబెట్టి పక్కన కూర్చొని శ్రావణిని చూడగానే చంటినే చూస్తూ, నేను ఇకపై మిమ్మల్ని డిస్టర్బ్ చేయను చంటి గారు, అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, ఈ గాయం బాగోగానే అనుకుంది మనసులో. ఏంటి మా పడుకోకుండా అలా చూస్తున్నావు, ఏమైనా కావాలా చెప్పు అన్నాడు ప్రేమగా. అంటూ తలూపి, నాకు మీ ప్రేమ కావాలి అనుకున్నప్పుడు మీరు దగ్గర కాలేదు, ఇప్పుడు మీరు దగ్గరగా ఉన్నా నేను చేరలేను, విధి ఎంత విచిత్రమైనదో అనుకుంది బాధగా. శ్రావణిని చూస్తున్న చంటికి తను ఎందుకో చాలా బాధపడుతుంది అనిపించింది. కాసేపు ఆలోచనలో పడతాడు ఏమై ఉంటుందా అని. చంటి మనసులో ఒక్కసారిగా ఫ్లాష్ అయింది కారణం. వెంటనే ఓ గాడ్, ఇదెందుకు నేను ఆలోచించలేదు అనుకుని శ్రావణి వైపు చూస్తాడు మాట్లాడాలని. కానీ తను అప్పటికే మెడిసిన్ ప్రభావంతో నిద్రపోయింది. లేచాక తనతో డిస్కషన్ చేద్దామని అక్కడే కూర్చొని శ్రావణి చేతిని పట్టుకుని తనకు తెలియకుండానే నిద్రపోయాడు చంటి. చాలా రోజుల తర్వాత తన ఇంటిని చూసుకుని తనకు కృష్ణతో ఆ ఇంటిలోనివి తన బెడ్ రూమ్లో బాల్కనీలో నిలబడి ఆ స్వీట్ మూమెంట్స్ని గుర్తు చేసుకుని సిగ్గుపడుతూ నవ్వుకుంటున్న బుజ్జిని వెనక నుండి వాటేసుకుని, ఏంటి బుజ్జోడా అంతలా నవ్వుకుంటున్నావు, మన స్వీట్ మెమరీస్ గుర్తొచ్చాయా అన్నాడు హస్కీగా. బుజ్జి ముందుకు తిరిగి కృష్ణని హగ్ చేసుకుని అంది. మెల్లగా సిగ్గుపడుతూ తనని ఇంకా గట్టిగా చుట్టుకొని మళ్ళీ ఆ మూమెంట్స్ని రీపీట్ చేద్దామా బుజ్జోడా అని బుజ్జి మెడపై పెదాలతో రాస్తూ మత్తుగా అన్నాడు. బుజ్జి కృష్ణ చర్యలకు పరవశించిపోయి తన షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని సిగ్గుతో మురు మరింతగా కృష్ణ ఎదలో ఒదిగి మొహం దాచేసుకుంది. బుజ్జిని అలా చూసి ఇంకా ముద్దుగా అనిపిస్తుంటే తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా తన నుదుటిపై కనులపై బుగ్గలను ముద్దాడి చివరిగా పెదాలను అందుకుని ప్రేమ కురిపించాడు. కృష్ణ ప్రేమకు తనకు అనుకూలంగా మారి ఆ ప్రేమను పొందుతూ తన ప్రేమను తెలుపుతూ ఆనందంగా ఆ హాయిలో విహరించారు చాలాసేపు. తను బెంగళూరు వచ్చిన విషయం చెప్పగానే సుభద్రమ్మ, వెంకటరమణారెడ్డి గారు వెంటనే వస్తున్నామని అప్పటికప్పుడు బయలుదేరారు. కూతుర్ని మనవరాల్ని చూడాలని ఆశతో రవి, సుధా కూడా రావడానికి సిద్ధమయ్యారు. మరుసటి రోజు ఉదయానికే బెంగళూరు చేరిపోయారు అందరూ. బుజ్జి కృష్ణ ఎదపై తల పెట్టుకుని ఇంకా నిద్రపోతుంది. తన చుట్టూ చేయి వేసి భద్రంగా పట్టుకుని నిద్రపోతున్నాడు కృష్ణ. పాప లేచి కూని రాగాలతో ఇద్దరిని వేకప్ కాల్చి ఇచ్చింది. ఇద్దరు లేచి పాపని ఉయ్యాల నుండి బెడ్ మీద పడుకోబెట్టుకుని, ఏరా బంగారు తల్లి ఆకలిస్తుందా అంటూ కృష్ణ పాపని బుజ్జి ఒడిలో పడుకోబెట్టి నేను ఫ్రెష్ అవుతా అంటూ వెళ్ళాడు. పాపకు పాలు పట్టి తనని తీసుకుని కిందికొచ్చింది బుజ్జి. అప్పటికే లక్ష్మి పాలు కాచి టిఫిన్ రెడీ చేస్తుంది. బుజ్జిని చూడగానే, అప్పుడే లేచావేంటి బుజ్జమ్మ, ఇంకాసేపు పడుకోకూడదా, పాపను నేను చూసుకునేదానిగా అంటూ పాపని ఎత్తుకొని బుజ్జికి పాల గ్లాస్ ఇచ్చింది తాగమని. పాలు చూడగానే మొహం అదోలా పెట్టి, అక్క ఈ ఒక్కరోజు నేను తాగను, కృష్ణ అడిగితే తాగేశానని చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉండగానే ఇంకా అన్నమాట వినపడి వెనక్కి తిరిగింది. అక్కడ కృష్ణ చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ నిలబడ్డాడు. కృష్ణని చూడగానే హిహిహిహి అంటూ ఒక తింగరి నవ్వు నవ్వి పాలు తీసుకుని ఆపకుండా గుటగుటా తాగేసి తాగేసా కృష్ణ అంది ఇన్నోసెంట్ ఫేస్తో. గుడ్ అంటూ దగ్గరికొచ్చి ఇంకోసారి పాలు తాగడానికి వంకలు పెట్టాలన్న పెట్టాలనుకున్నావంటే లీటర్ పాలు ఒకేసారి తాగించేస్తా అని బెదిరించాడు. బుజ్జి బుంగమూతి పెట్టుకుని రూమ్లోకి వెళ్ళపోయింది. అదేంటి కృష్ణ బాబు అలా బెదిరించారు, పాపం చూడు బుజ్జమ్మ మొహం ఎలా చిన్నబోయిందో చూడండి అంది. నువ్వు కంగారు పడకు లక్ష్మి, కాసేపట్లో చూడు డ్యాన్స్ వేస్తుంది అని నవ్వుతూ పాపను తీసుకుని నువ్వు టిఫిన్ రెడీ చేయి ఇంకో నలుగురికి ఎగస్ట్రాగా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎవరో గెస్ట్లు వస్తున్నారేమోనని లక్ష్మి ఆ ఏర్పాట్లో పడింది. కృష్ణ బెడ్ మీద పాపను పడుకోబెట్టి తన పక్కన విష్ణుమూర్తిలా పడుకుని తన్ని ఆడిస్తూ బుజ్జి కోసం చూశాడు. స్నానం చేసి తల తుడుచుకుంటూ వచ్చి కృష్ణని చూసి మూతి బిగించేసి బాల్కనీలోకి వెళ్ళి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి కిరణాలని చూస్తూ నిలబడింది. కృష్ణ నవ్వుకుంటూ బుజ్జినే చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవగానే చూసి నవ్వుతూ వచ్చేశారా అని అడిగాడు రవిని. హా బావా, ఇంకో పది నిమిషాల్లో అక్కడుంటాం అని కట్ చేశాడు. ఎవరా అని కృష్ణ వైపు చూస్తున్న బుజ్జిని పట్టించుకోకుండా, బంగారం మనం కిందికి పోదాం పదా, ఇక్కడ మీ అమ్మకి మనం కనపడడం లేదు, ఇంకాసేపట్లో నేను చూడ్డానికి అమ్మమ్మ, తాత, మామయ్య, అత్తమ్మ వస్తున్నారు, మనం ఎంజాయ్ చేద్దాం అంటూ బుజ్జి వినాలని కాస్త గట్టిగా చెప్పాడు. అప్పటి వరకు కోపం చూపించిన బుజ్జి సంతోషంలో కోపం మర్చిపోయి, ఏంటి కృష్ణ అమ్మ వాళ్ళు వస్తున్నారా, ఎప్పుడు వస్తారు, ఇప్పుడు ఎక్కడున్నారు అంది సంబరపడిపోతూ. బుజ్జి సంతోషాన్ని చూసి ఇక ఏడిపించలేక ఇప్పుడే ఇంకాసేపటికి వస్తున్నారు బుజ్జోడా హ్యాపీనా అన్నాడు నవ్వుతూ. చాలా అంటూ అయినా వస్తున్నట్టు నాకు చెప్పలేదే అంది బుంగమూతి పెడుతూ. హహహ ఇలా ఉంటే ఎంత ముద్దుగా ఉన్నావే బుజ్జోడా అంటూ నేనే చెప్పొద్దన్నాను, నీకు సర్ప్రైజ్ ఇద్దామని అన్నాడు కృష్ణ. నవ్వుతూ కృష్ణ బుగ్గపై ముద్దు పెట్టి కిందికి పరిగెత్తింది చిన్నపిల్లల. ఏయ్ పడతావే చిన్నగా కేర్ఫుల్ అంటున్న కృష్ణ మాటను వినిపించుకోకుండా గుమ్మం ముందు నిలబడి ఆయాసం వస్తున్న రొప్పుతూ ఎదురు చూస్తున్న బుజ్జికి కార్ గేట్ లోపలికి రాగానే పరుగునేలింది. తన వాళ్ళందరినీ ఒకేసారి చూడగానే ఆనందం పట్టలేక కళ్ళల్లో నీళ్లు వస్తుంటే అమ్మా అంటూ చుట్టుకుని అందరినీ హగ్ చేసుకుని తన ఆనందాన్ని చూపించింది. ప్రేమగా అందరూ బుజ్జిని దగ్గరకు తీసుకుని ముద్దు చేశారు. అందరినీ అక్కడే ఉంచేస్తావా, లోపలికి రానివ్వు బుజ్జోడా అన్నాడు కృష్ణ నవ్వుతూ. అయ్యో మిమ్మల్ని చూసిన ఆనందంలో మర్చిపోయారా, రండి అంటూ అందరినీ పిలిచింది. బాగున్నావా కృష్ణ, బావా, అన్నయ్య అంటూ అందరూ ఒకేసారి పలకరించారు కృష్ణని. నవ్వుతూ బాగున్నాను, మీరందరూ బాగున్నారా, లోపలికి రండి అంటూ అందరినీ లోపలికి తీసుకెళ్లాడు. పాపను లక్ష్మి దగ్గర నుండి తీసుకుని ముద్దు చేస్తూ ఎంత ముద్దుగా ఉందో మా బంగారం అంటూ సుభద్రమ్మ అంటే, అవునత్తమ్మ భలే క్యూట్గా ఉంది, అచ్చు మన బుజ్జిలా ఉంది సుధా.
సుధా మాకు కూడా ఇవ్వండి, మీరే ఎత్తుకుంటే ఎలా అంటూ రవి ఎత్తుకున్నాడు పాపని. పక్కన రమణారెడ్డి గారు కూడా తీసుకుని మనవరాల్ని ముద్దు చేశాడు. టిఫిన్ చేశాక పెరట్లో నీరెండలో పాపకు నలుగు పెట్టి స్నానం చేయించారు సుభద్రమ్మ, లక్ష్మి కలిసి. వారు చేసే శ్రద్ధగా గమనించారు బుజ్జి సుధలు. తను కూడా తల్లిలా అప్పుడప్పుడు స్నానం చేయించాలని బుజ్జి చూస్తే తనకు పిల్లలు పుట్టాక అవసరం అవుతుందని సుధా చూసింది. అందరూ హాల్లో మాటల్లో ఉండగా కృష్ణ, చంటి శ్రావణిని తీసుకుని వచ్చారు హాస్పిటల్ నుండి. అప్పటికే బుజ్జి శ్రావణి కోసం అన్నీ రెడీగా పెట్టింది. తన రాగానే ఆగమని లక్ష్మి దిష్టి తీసి లోపలికి పంపించింది. శ్రావణి అందరూ ప్రేమగా పలకరించి ఆపేక్ష చూపించారు. అందరూ తనని అంతలా అభిమానంగా చూస్తుంటే మనసుకు సంతోషం కలిగింది శ్రావణికి. చంటి తనే శ్రావణిని జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టడానికి హెల్ప్ చేశాడు. తల కింద దిండు సరిచేసి తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి, ఏం ఆలోచించకుండా కాసేపు పడుకో, మా జర్నీ వల్ల కాస్త బాడీ కదిలింది కదా, పెయిన్ వస్తుంది, మాట్లాడకుండా పడుకో, నేను ఫ్రెష్ అయ్యి ఇప్పుడే వచ్చేస్తా అని అనునయంగా చెప్పి తన తల నిమిరి నిమిరి వెళ్ళాడు తన రూమ్కి. అదంతా శ్రావణి కోసం జ్యూస్ జ్యూస్ తెచ్చిన బుజ్జి చూసి చంటికి ఇప్పటికైనా శ్రావణి అంటే ప్రేమ కలిగినందుకు చాలా సంతోషపడింది. చంటి వచ్చేటప్పుడు తనకు కనపడకుండా పక్కకు తప్పుకుంది బుజ్జి. చంటి వెళ్ళాక శ్రావణి దగ్గరకు వచ్చి, శ్రావ్స్ ఈ జ్యూస్ తాగేసి పడుకో అంది. నాకు వద్దు చందు ప్లీజ్, తర్వాత తాగుతా అంది బిక్కమొహంతో. బుజ్జి సీరియస్గా చూసి నోరు మూసుకుని తాగు అంది. నోరు మూసుకుంటే ఎలా తాగాలే, ముక్కుతోనా అంది అంతే సీరియస్గా చూస్తూ. శ్రావణి పంచికి కిసుక్కున నవ్వేసి నువ్వేం మారలేదే అంటూ లే అని కొద్దిగా పైకి లేపి తాగించి మళ్ళీ పడుకోబెట్టి, సరే రెస్ట్ తీసుకో, తర్వాత వస్తాను అంది బుజ్జి. సరే అంటూ తల ఊపి నవ్వుతూ కళ్ళు మూసుకుంది శ్రావణి. అలా మూయగానే రెప్పల మాటున ఇందాక చంటి నుదుటిన ముద్దాడిందే కనపడగానే ఆ ముద్దు తాలూకా ఫీల్ని ఆస్వాదిస్తూ అలాగే నిద్రపోయింది అలసిపోవడంతో. చంటి అందరినీ పలకరించి ఫ్రెష్ అయి వచ్చి టిఫిన్ చేశాడు. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక చంటి సుభద్రమ్మ చేతిని పట్టుకుని, అత్త నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, చెప్పాక కాదనరనే నమ్మకం నాకుంది అన్నాడు ఉపో ఉపోద్ఘాతంగా. ఆ విషయం కృష్ణ బుజ్జికి సూచాయిగా అర్థమై సైలెంట్గా చంటి చెప్పేది వింటారు. ఏ విషయం రా అంటారు రమణారెడ్డి గారు. చెప్తా మామ అని. ఇప్పుడు నేను చెప్పింది విని నేను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానో లేదో చెప్పాలి మీరు అంటూ. అత్త నేను శ్రావణిని ఇష్టపడుతున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తన అమ్మ నాన్న తనని బలవంతంగా తన అక్కను చంపిన తన బావకిచ్చి చేయాలని చూడడం నుండి హాస్పిటల్లో జరిగిందంతా చెప్పి తనకు ఫ్యూచర్లో పిల్లలు కలగచ్చు లేదంటే లేకపోవచ్చు, కానీ నాకు తన చేయి విడిచే ఉద్దేశమే లేదు. నా కోసమే తన పరిస్థితి ఈ పరిస్థితి తెచ్చుకుంది. చెప్పాలంటే ఒక రకంగా తను ఇలా అవడానికి కారణం నేనే అన్నాడు బాధగా చంటి. అందుకని జాలితో తనను చేసుకోవాలనుకుంటున్నావా బావా అంది కోపంగా బుజ్జి. లేదే, నేను జాలితోనో కృతజ్ఞతతో చేసుకోవడం లేదు, తనని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను కాబట్టి చేసుకుంటా అంటున్నా అన్నాడు సూటిగా. బుజ్జి ఆనందంగా కృష్ణ వైపు చూసింది. కృష్ణ కళ్ళతోనే ఓకే అంటాడు.
సుభద్రమ్మ చంటి చెంపపై చెయ్యి వేసి ప్రేమగా, రేయ్ నీ గురించి మాకు తెలీదా, నువ్వు బంగారం రా, నాకేం అభ్యంతరం లేదు, కానీ పెద్దమ్మ ఏమంటుందో, నీ పిల్లల్ని ఎత్తుకుని వాళ్ళ అచ్చటా ముచ్చటా చూడాలనేది ఆవిడ కోరిక, అది నెరవేరుతుందో లేదో చెప్పలేమంటున్నావు, అదే బాధగా ఉంది. ఇక పేరు పెట్టడానికి ఏమీ లేదు, శ్రావణి లాంటి బంగారాన్ని ఎవరు వద్దంటారు అంది బాధగా. నీ ఇష్టానికి నేను ఎప్పుడూ అడ్డు చెప్పలేదు, చెప్పనురా, నీ సంతోషమే మేమంతా కోరుకునేది అన్నారు రమణారెడ్డి గారు. రవి చంటిని హగ్ చేసుకుని తన అంగీకారం తెలిపాడు. సుధా వైపు చూశాడు చంటి. నాకు కూడా ఇష్టమే అన్నయ్య అంది సుధా నవ్వుతూ. చంటికి చెరోవైపు చేరి, మేము నీ నుండి ఈ మాట కోసమే ఎప్పటి నుండో వెయిటింగ్ అన్నారు ఇద్దరు ఒకేసారి కృష్ణ బుజ్జిలు. చంటి నవ్వుతూ ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుని వదిలి, ఇప్పుడు నేను ఆ మేడంని ఒప్పించాలి అన్నాడు దిగులుగా. అదేంటి ఇప్పుడు ఒప్పించడం, తనకు నువ్వంటే ఇష్టం ప్రాణం కదా అన్నారు అందరూ ఆశ్చర్యంగా. ఏం చెప్పను, తనకి మంచితనం మితిమీరి నాకు పిల్లలు లేకుండా పోతే ఎలా అని నా కోసం ఆలోచించి తన ప్రేమ త్యాగం చేయాలనుకుంటుంది ఆ తింగరది అన్నాడు ఏడుపు మొహంతో. హహహ బావా, ఇన్నాళ్ళు దాన్ని నీ చుట్టూ తిప్పించుకొని ఏడిపించావుగా, దానికి ఇది దేవుడు నీకు వేసిన పనిష్మెంట్ అంది బుజ్జి. ఏమే నేను ఇక్కడ ఇంత బాధపడుతుంటే నీకు నవ్వు వస్తుందా, ఆగవే నీ పని చెప్తా అంటూ కొట్టడానికి వచ్చాడు. బుజ్జి నవ్వుతూ, అమ్మ దొరికేస్తారు నువ్వు కొట్టడానికి వస్తుంటే అని పరిగెట్టి పరుగు పెట్టింది. ఆగవే నీ పని చెప్తా అంటూ చంటి కూడా వెంటపడ్డాడు. అందరూ వాళ్ళిద్దరిలో చాలా రోజుల తర్వాత అల్లరిని చూసి సంతోషపడ్డారు. కృష్ణ నవ్వుతూ తన బుజ్జి ఇన్నాళ్ళు బాధను మరిచిపోయి అలా సంతోషంగా ఆడుతూ పసిపిల్లలా నవ్వుతుంటే మనసుకు హాయిగా అనిపించి మురిపెంగా తననే చూస్తూ ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.